నమస్తే, welcome to our channel. మన ఛానల్లో ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు తిరుపతి మూర్తి అవధాని గారు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈ మార్గశిర మాసం వచ్చేసింది. ఇందులో చాలా మంది లక్ష్మీ కటాక్షం కోరుకుంటూ ఉంటారు.
అవునండి.
లక్ష్మీ కటాక్షం రావాలి అంటే ఎలాంటి నియమాలు పాటించాలి? అలాగే ఏదైనా ప్రత్యేకమైన పూజలు కానివ్వండి, ఏదైనా ఉన్నాయా చెప్పండి.
తప్పకుండా అమ్మా. మనం ఏది చేసినప్పటికీ కూడా చివరికి అర్థం కోసమే చేస్తాం. ఏం చేయాలన్నా అర్థం అనగా డబ్బు. కానీ డబ్బు కోసం నానా రకాల తాపత్రయాలు పడతాం కానివ్వండి, సవ్యమైనటువంటి మార్గంలో వెళ్ళలేకపోతున్నాం. అంటే ఏంటి, వాళ్ళ ముందు వీళ్ళ ముందు చేతులు చేస్తూ ఉంటాం, మనకు శాలరీ ఇచ్చేవాడును ఇంకోటను ఇంకోటను. కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళి 10 నిమిషాలు కూర్చోవాలి అంటే మనకు సమయం దొరకట్లా. ఆ భగవంతుడి దగ్గరికి వెళ్తే ఏమొస్తుంది, మా బాస్ దగ్గరికి వెళ్తే నాకు జీతం వస్తుంది కదా అంటాం. ఆ బాస్కి ఇచ్చేది కూడా భగవంతుడే కదా, ఆయన అందరికీ బాస్ ఆయన. అటువంటి వ్యక్తి దగ్గర మనం చేతులు చాచి అడగాలి అంటే ఎందుకో పలు రకాలుగా ఆలోచిస్తాం, ఆ ఏముందిలే అని చెప్పి. మొట్టమొదటిగా మనం చేసేటువంటి మిస్టేక్ అక్కడే ఉందండి. భగవంతుడు ఏమిస్తాడు అనేటువంటి ఆలోచనలు తీసేసి ఇప్పటివరకు ఇచ్చిన దానికి మనం ఏం చేస్తున్నాం భగవంతుడికి అనేటువంటిది ముందు ఆలోచన చేసుకోవాలి. అలానే మార్గశిర మాసం, ఈ కార్తీక మార్గశిరాలు అనేటువంటిది ముక్తికి మార్గదాయకాలు, సోపానం అంటారు. అంటే ఎక్కడికైనా ఒక చోటుకు మనం వెళ్ళాలంటే మార్గం కనుక బాగుంది అనుకుంటే మనం క్షేమంగా గమ్యం చేరుతాం. ఆ గమ్యం చేరడానికి సరియొక మార్గాలు ఇవి. ఇందులో మనం సరియొక స్థానంలో ఉండగలిగితే చాలు, అంతకుమించి ఏమక్కర్లేదు. చిన్న విషయాలు. ఓం నమో నారాయణాయ అని ఈ 8 అక్షరాలు, దీన్ని ప్రతినిత్యం ఉదయము సాయంత్రం ఇంకా 5 నిమిషాలు ఓం నమో నారాయణాయ 108 సార్లు చేయాలంటే 2.5 నిమిషాలు చాలండి ఇంకా చెప్పాలంటే. అలానే లక్ష్మీ అమ్మవారు, ఆవిడికి మనం 4-5 స్తోత్రాలు చెప్పామా ఆవిడికి అర్థం కాదు. ముందు అది ఎక్కడుందో వెతుక్కోవాలి. ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మి అయి నమః. అమ్మో మహాలక్ష్మి అయి నమః అంటే వెనకాల బీజాక్షరాలు చాలా పెద్దవండి అంటాం. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః.
ఓం శ్రీ మహాలక్ష్మి నమః.
అదొక 108 సార్లు, ఇదొక 108 సార్లు కనీసం చేసుకోగలిగితే భగవంతుడు ఏమంటాడు, అరే నాయనా, ఇంత వేగంగా నడిచేటువంటి కాలంలో నీ కుటుంబ శ్రేయస్సును కోరి, సరే నా దగ్గర నువ్వు అగరబత్తి గుచ్చినా గుచ్చకపోయినా, అరటిపండు పెట్టినా పెట్టకపోయినా, హారతి ఇచ్చినా ఇవ్వకపోయినా, దీపం అనేటువంటిది నిత్యం పెట్టాల్సింది కాబట్టి దీపారాధన చేసి నా మంత్రాన్ని స్తుతించావుగా,
హ్మ్.
అమ్మని స్తుతించావుగా, కనీసం 5 నిమిషాలైనా, ఆ 5 నిమిషాలు కూడా భక్తిగా చేసావు కదా, నేను నీకు ఎప్పుడు కూడా వరాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ఆయన, తీసుకో అని ఇవ్వగలుగుతాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఏదో పుస్తకం పట్టుకొని
<chuckles> హ్మ్. <chuckles> హ్మ్.
టిఫిన్ అయిందా, తొందర కానీ నేను ఆఫీస్కి వెళ్ళాలి,
<chuckles> హ్మ్.
దేనికి ఉపయోగం? దానివల్ల ఇటు మనం పుస్తకం పట్టుకుంటాం, విష్ణు సహస్రనామం పుస్తకం పట్టుకుంటాం, వనమాలిక దీశారంగే శంఖే చక్రే నందికి ఓయ్ కానీ కానీ వెళ్ళాలి తొందరగా, లేదంటే సార్ ఊరుకోరు, అక్కడ ఏదో ఇబ్బంది వస్తుంది బయట ట్రాఫిక్.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ ఆ 2 నిమిషాలు 5 నిమిషాలు విష్ణు సహస్రనామం పట్టుకొని కూడా మనం పారాయణ చేయట్లా.
హ్మ్.
ఎంతసేపటికి కూడా అక్కడేదో జరిగిపోతుంది, అక్కడేదో జరిగిపోతుంది, వాళ్ళు ఏదో అంటారు. వాళ్ళు ఏదో అంటారు అనుకున్నప్పుడు నీకు ఇంట్లో పారాయణ చేసుకున్నప్పుడు ఇంకో గంట ముందరే వచ్చుగా మళ్ళీ.
హ్మ్.
అమ్మో ఏంటంటే మనం చేసేటువంటివన్నీ కూడా మనం చేయకపోయినా మనకు రావాల్సినవన్నీ కూడా మనం రావాలనుకుంటాం చూసామండి, అక్కడ అన్ని విఘ్నాలు పడిపోతాయి.
హ్మ్. అవును.
మనం చేసేటువంటి వాటిల్లో కనీసం 10కి 6 అయినా మనం చేస్తే మనకు రావాల్సిన దాంట్లో 10కి 8 వస్తాయండి.
హ్మ్. ఓకే.
కానీ మనం 10కి 1, 2 చేయడానికి కూడా రకరకాలుగా ఆలోచిస్తూ 10కి 10 మనం కావాలని కోరుకుంటే ఆ కోరికకి కూడా ఇది ఉండదు అసలు. అంటే ఏ కారణం చేత కోరుకున్నారు, ఎందుకు కోరుకున్నారు అనేటువంటి దానికి కూడా ఒక వ్యవస్థ ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో అందరూ కోరుకుంటున్నారు నేను నమస్కారం పెట్టి, అందరూ కోరారు నేను కోరా అన్నట్టుగా తప్ప సఫలీకృతం అనేటువంటి అందరూ ఎక్కడా కూడా ఉండదు.
హ్మ్.
అది కావాలనుకున్నప్పుడు సరే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్కటి చెప్పబడి ఉన్నది. మాసే మాసే చ కర్తవ్యం వర్షే వర్షే అథవా పునః అని కొన్ని చెప్పబడి ఉన్నాయి.
హ్మ్.
మార్గశిర మాసం ప్రత్యేకత విశేషం.
హ్మ్. హ్మ్.
సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకోమనండి.
ఓకే.
ప్రతి ఇంట్లో ఈ నెల రోజుల్లోపు ఒక్కసారి ఆ వ్రతం చేసుకోగలిగినా చాలా విశేషమైన ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
వామ్మో వ్రతం చేసుకోవాలంటే 3 నుంచి 4 గంటల సమయం పడుతుందండి, కుదరదు.
హుహు.
అప్పుడు కనీసం విష్ణు సహస్రనామం ఏమండి, అది కూడా గంట పడుతుందండి, కుదరదండి.
మంత్రోచ్చారణ. హ్మ్. హ్మ్.
విను 40 నిమిషాలు పడుతుందండి. ఓకే, ఓం నమో నారాయణాయ నమః 2 సెకండ్లు అయిపోయిందండి. 108 సార్లు చేయి, అమ్మో 2.5 నిమిషాలు పడుతుందండి. ఇంకా దేనికి
<chuckles> హ్మ్.
మనం కాఫీ తాగుతూ పేపర్ చూసినంతసేపు పట్టదు.
హ్మ్.
ఓం నమో నారాయణాయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఈ రెండు కూడా అదొక 108 ఇదొక 108 చేస్తే 5 నుంచి 6 నిమిషాలు పట్టదు.
హ్మ్.
ఈ 6 నిమిషాల లోపు మనం పేపర్ చదవడం అవుతుందండి. పేపర్ దగ్గర పెట్టుకుంటే అరగంట సేపు మనకు అవసరం ఉన్న అవసరం లేకపోయినా అన్నీ చూసుకుంటూ ఉంటాం. చూసిన దానివల్ల ఏదైనా మనకేమన్నా చర్చిస్తున్నామా లేదు,
అవును. హ్మ్.
దానికి టైం వృధా చేసే బదులు దీనికి సంబంధించి ఇది చేసుకోవచ్చు కదా చక్కగా, జీవితాన్ని బాగు చేస్తుంది కదండి.
రైట్.
అది ఎందుకు ఆలోచన చేయట్లేదు?
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ప్రధానంగా మనిషికి కావాల్సింది ఏమిటి అంటే భగవంతుణ్ణి ఆరాధన చేసేటువంటి విషయంలో ఆ 2-3 నిమిషాలు 5 నిమిషాలు అయినప్పటికీ కూడా వేరే ధ్యాస లేకుండా స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం, స్వామి నీ కోసమే నేను ఆరాధిస్తున్నా అని అక్కడ కూర్చున్న ఆ 5 నిమిషాలైనా వేరే ఆలోచన లేకుండా కనుక
హ్మ్. హ్మ్.
స్వామివారిని కనుక మనం స్తుతించినట్లయితే ఖచ్చితంగా ఆయన సంతోషంతో అన్ని రకాలైనటువంటి ఆనందాలు మనకి ఇస్తారమ్మా, ఎలాంటి సందేహము లేదు.
ఓకే.
అది విషయం.
చాలా అంటే చాలా చక్కగా వివరించారు గురువు గారు. నమస్కారం అండి.